స్వయంభూ శ్రీ వేరు వెంకటేశ్వర స్వామి దేవస్థానం. ఈ యొక్క దేవస్థానం యొక్క ప్రత్యేకత స్వయంభూ. మన పక్క రాష్ట్రాలు తమిళనాడు, తెలంగాణ, ఒరిస్సా మధ్యలో మన ఆంధ్రప్రదేశ్ ఉంది. ఈ చుట్టుపక్కల మూడు రాష్ట్రాల్లో వెలిసిన దేవాలయాల్లో అది ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ఈ దేవస్థానం మూడవ ఆలయం. అట్లానే స్వామివారు వేరులతో మన ఉన్నారు కాబట్టి వేరు వెంకటేశ్వర స్వామి నామకరణం చేశారు. 2014 ఆగస్టు 29, ఇప్పటికి 10 సంవత్సరాలు పూర్తయినది. పుట్ట శుభ్రం చేసేటప్పుడు విగ్రహం బయటపడింది. ఆ విగ్రహం మర్రి చెట్టు, యాప చెట్టు అనుసంధానం కలిసి ఉండబట్టి ఆ చెట్లు ఏర్లు కూడా స్వామివారికి మెడలో ఆరాలాగా ఉండే కాబట్టి వేరు వెంకటేశ్వర నామకరణం చేశారు. 2014 ఆగస్టు 29. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రతినిత్యం పూజా కార్యక్రమాలు, కైంకర్యాలు జరుగుతున్నవి. ఆగస్టు 29 స్వామి వార్షికోత్సవం జరుగుతుంది. ఉగాది మన మార్చి నెల ఉగాది వస్తుంది. మొదట పండుగ స్టార్ట్ చేస్తారు. ఉగాది కాడ నుంచి మన ధనుర్మాసం దాకా ప్రతి పండుగలన్నీ నెరవేర్చేస్తుంటారు. ధనుర్మాసంలో 7 శనివారాల వ్రతాలు జరుగుతుంటాయి. ప్రతి శని ఆది అన్నదాన కార్యక్రమాలు జరుగుతుంటాయి. మన ఆలయ యొక్క ప్రత్యేకత ఏంటంటే పిల్లలు లేని వాళ్ళకి స్వామివారు ప్రతి శనివారం ప్రత్యక్షం అంటే ఒక ఊరేగింపులో ఒక ఆలాపనగా వచ్చి స్వామివారు ఒక పంతులు గారి యొక్క ఆశీర్వాదంతో పిల్లలు లేని వాళ్ళకి ఎంతమంది ఉన్నా ఒక్కళ్ళకే ఇస్తారు. అది ఒక మన ఆలయం యొక్క విశిష్ట. దూర ప్రాంతాల నుండి వస్తుంటారు ఆ ప్రసాదం కోసం. ఇట్లా దినదినాభివృద్ధి చెంది స్వామివారు అందరికీ మొక్కులు తీరుస్తా శ్రీ వేరుకొండల స్వామి వెలువెలుపుగా భక్తులందరికీ దర్శనమిస్తున్నారు.